హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్ల తొలి విజయం అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పెన్షన్ వ్యాలిడేషన్ చట్టంకు సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ వ్యాలిడేషన్ చట్టంపై పెన్షనర్లు చేస్తున్న సుదీర్ఘ పోరాటంలో ఒక కీలకమైన మరియు చారిత్రాత్మక తొలి విజయం అయితే దక్కిందండి. ఈ చట్టాన్ని అడ్డు పెట్టుకొని పెన్షనర్లకు ప్రయోజనాలను నిరాకరించాలన్న ప్రభుత్వ ప్రయత్నానికి సిమ్లా ట్రైబ్యునల్ సంచలన నిర్ణయంతో బ్రేక్ అయితే వేసింది. వాటికి సంబంధించి ముఖ్యంగా పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ కేంద్రం ప్రవేశపెట్టిన ఈ బిల్లు ప్రభావం రాష్ట్ర ప్రభుత్వం మరి పెన్షన్ల భవిష్యత్తుపై కూడా పడే అవకాశం ఉన్నందున ఈ అప్డేట్ అనేది అందరికీ కూడా అత్యంత ముఖ్యమైనదండి. ఇక ఈ న్యాయపరమైన సమాచారం మీకు పూర్తిగా అర్థం కావాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడాల్సిందే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ వీ ఈ యొక్క వీడియోని మీ పెన్షన్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం మార్చిలో ఈ పెన్షన్ సవరణ చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదింపజేసిందండి. ఇక చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆర్థిక బిల్లు ద్వారా ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఆ సమయంలో ఆర్థిక మంత్రి గారు పార్లమెంట్లో మాట్లాడుతూ ఈ చట్టాన్ని కేవలం పెన్షన్ లెక్కల నిర్వచనాలకి సరిచేయటానికి మాత్రమే ఉపయోగిస్తామని, పెన్షన్లకు వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లోనూ వాడబోమని హామీ అయితే ఇచ్చారు. అయితే ఈ చట్టం వల్ల ఒకే హోదాలో అంతకుముందు రిటైర్ అయిన వారికి, తర్వాత రిటైర్ అయిన వారికి పెన్షన్ స్కేల్లో వ్యత్యాసం అంటే డిఫ డిఫరెన్షియల్ పెన్షన్ అలాగే ఉండిపోతుందని, ఇది పెరుగుతున్న ధరలకి అనుగుణంగా లేదని, సమానత్వ సూత్రానికి విరుద్ధంగా ఉందని పెన్షన్ సంఘాలు పోరాటాలు అయితే చేస్తూ ఉన్నాయండి. అయితే ఆశ్చర్యకరంగా ఈ చట్టం అమల్లోకి వచ్చిన ఏడు నెలల్లోనే ప్రభుత్వం తమ హామీకి విరుద్ధంగా పెన్షనర్లకు వ్యతిరేకంగా దీన్ని రెండు ప్రధాన కేసుల్లో ప్రయోగించింది. మొదటగా సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల కేసు అండి. జూనియర్ల కంటే సీనియర్లకి తక్కువ పెన్షన్ వస్తున్న వివాదంలో ఇప్పుడు మనం చర్చిస్తున్న కీలకమైన కేసు అండి ఇది. అసలు వివాదం ఏంటంటే బిఎస్ఎన్ఎల్ డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు శాతం కేసు అనేది అనేక మంది రైల్వే, పోస్ట్ తదితర కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు కూడా పరోక్షంగా వర్తించేటువంటి ఒక అంశం అండి. ఇక ఆరో వేతన సంఘం కింద కేంద్ర ప్రభుత్వంలో డిఏ యాభై శాతం దాటినప్పుడు దాన్ని డిఎన్ఎస్ పేగా అయితే మారుస్తారు. ఇక డిఎన్ఎస్ పేను డి ఈ బేసిక్ పేలో కలిపితే బేసిక్ పే పెరుగుతుంది, తద్వారా పెన్షన్ ప్రయోజనాలు కూడా పెరుగుతాయండి. అయితే ఉద్యోగులకి ఈ బెనిఫిట్ వచ్చినా కూడా పెన్షన్ల విషయంలో ప్రభుత్వం వివక్ష చూపింది. రెండు వేల పదమూడు తర్వాత రిటైర్ అయిన వారికి మాత్రమే నీ డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు శాతం ఫిట్మెంట్ ఇస్తామని ఇంతకుముందు అంటే అంతకుముందు రిటైర్ అయిన పాత పెన్షన్లకి ఈ ప్రయోజనం ఇవ్వబోమని అయితే చెప్పేసింది. ఇక దీనిని సవాల్ చేస్తూ పాత పెన్షన్లు కోర్టులను అయితే ఆశ్రయించారు. ఇక సిఏటి మరియు హైకోర్టులో వచ్చేసి దాదాపు ఏడు నుంచి ఎనిమిది ఏళ్ళ క్రితమే పెన్షన్లకు అనుకూలంగా తీర్పులు వచ్చాయండి. ప్రభుత్వం తీర్పులను అమలు చేయకపోవడంతో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని తీర్పు అమలు చేయకపోతే డిఓపి సెక్రటరీ స్వయంగా కోర్టుకు హాజరు కావాలని అయితే హెచ్చరించింది. అయితే సుప్రీంకోర్టు ఆగ్రహంతో బిఎస్ఎన్ఎల్ డిఓపి డబ్బులు చెల్లించామని తప్పుడు పిటిషన్ వేయడం, పెన్షనర్లకు తమకు అందలేదని వాదించడంతో సుప్రీంకోర్టు అసలు డబ్బులు చెల్లించారో లేదో తేల్చమని సిమ్లా ట్రిబ్యునల్ కేసుని మళ్ళీ పంపింది. అయితే ఇటీవల సిమ్లా ట్రైబ్యునల్లో అయితే ప్రభుత్వం డిఓపి కొత్త ఎత్తుగడైతే వేసిందండి. మేము పార్లమెంట్లో వ్యాలిడేషన్ యాక్ట్ తెచ్చాము, ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పూర్వ తేదీ నుంచి అమలవుతుంది, కాబట్టి మీ పాత కోర్టు తీర్పులు చెల్లవు, ఈ కేసుని కొట్టివేయండి అని పిటిషన్ అయితే వేసింది. ఇక దీనిపై ట్రైబ్యునల్ జడ్జి గారు తీవ్రంగా స్పందించారండి. ఆరేళ్ల క్రితం ఇచ్చిన తీర్పుని అమలు చేయకుండా సుప్రీంకోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పి ఇప్పుడు కొత్త చట్టం పేరుతో తప్పించుకుంటారా? మీ సప్లిమెంటరీ అఫిడవిట్ని నేను అంగీకరించు, దీనిని కొట్టివేస్తున్నాను అని స్పష్టం చేశారు. ఇది నిజంగా పెన్షనర్ తొలి విజయం అని చెప్పచ్చండి. కొత్తగా డిఓపి సెక్రటరీ మారినందున వారికి ఈ విషయం అర్థం కావడానికి సమయం పడుతుందని భావించిన కేసును రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదికి వాయిదా వేశారండి. ఇక వ్యాలిడేషన్ యాక్ట్ని అడ్డుపెట్టుకొని కేసును కొట్టేయాలన్న ప్రభుత్వ ప్రయత్నం పిటిషన్ దశలోనే విఫలమైపోయింది. సుప్రీంకోర్టు ఆదేశించిన తీర్పు అమలు చేయకపోవడంపై ఉన్న కోర్టు ధిక్కార కేసు కొనసాగుతోంది. అయితే జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి తీర్పు అమలు చేయకపోతే డిఓపి సెక్రటరీ తప్పనిసరిగా కోర్టు బోన్లో నిలబడాల్సి వస్తుందండి. అంటే వ్యక్తిగతంగా కోర్టుకి హాజరు కావాలి. పెన్షనర్ల ఐక్యత మరియు న్యాయస్థానం యొక్క నిష్పక్షపాత వైఖరి వల్ల ప్రభుత్వ ఎత్తుగడలు విఫలమయ్యాయండి. ఇది పెన్షన్లకు దక్కినటువంటి ఒక గొప్ప నైతిక విజయం అని చెప్పవచ్చు. ఇక పెన్షనర్లు పొందేది ప్రభుత్వ దయతో ఇచ్చేది కాదు. ఇక బడ్జెట్తో పోలిస్తే ఇది చాలా స్వల్ప మొత్తం అండి. ఇది పెన్షన్ల యొక్క హక్కు. కోర్టులు సైతం పెన్షన్ అనేది ఒక ప్రాథమిక హక్కుగా పరిగణించి దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకూడదని తీర్పులు ఇస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలు మాత్రం ఏదో ఒక చట్టం లోసుకుని పెట్టుకొని అడ్డు పెట్టుకొని తప్పించుకోవాలనే చూస్తూ ఉంటాయండి. ఇక జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరున ఈ కేసు తదుపరి విచారణలో ఎలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయో, తీర్పు అమలు జరుగుతుందో లేదో తెలుసుకుందాం. ఇక తదుపరి అప్డేట్ కోసం అయితే మనందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నామండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.